సిర్ల రవీందర్, మాది వంజరపల్లి గ్రామం, సంగెం మండలం. నేను ఈరోజు టెండర్ మార్కెట్ అయినప్పటికీ వరంగల్ కూరగాయల మార్కెట్ లక్ష్మీపురంకు కూరగాయలు తీసుకురావడం జరిగింది. అందులో భాగంగా నాకు గోరుచిక్కుడుకాయని బెండకాయలు రెండు వెళ్ళినాయి. ఇవాళ మార్కెట్ తీసుకొస్తే నిన్న మొన్న 2 రోజుల కంచెల ధరలు కూడా చూసుకున్నాను నేను. దాని ప్రకారంగా ఇవాళ నేను మార్కెట్కి వచ్చి అడగడం వల్ల అన్న వాళ్ళు కూడా మనకు ఇవాళ 30 రూపాయలతోటి చిక్కుడుకాయ కట్టించారు, 25 రూపాయలు బెండకాయ కట్టించారు. అది కూడా నిన్న మొన్న కూడా సేమ్ రేట్ అదే జరిగింది. ఇవాళ కూడా మాకు టెండర్ అయినప్పటికీ మా దగ్గర ఎలాంటి కమిషన్లు కానీ ఏం తీసుకోకుండానే ఒక అమ్మాలి పైసలు మాత్రమే కట్ చేసుకొని మిగతా డబ్బులు కూడా ఇవ్వడం జరిగింది. టెండర్ అయినప్పటికీ కూడా మంచిగానే మాకు సహకరించారు. రైతుల నుండి అయితే ఎలాంటి ఇబ్బందులు అయితే లేవు. మాకు దీనికి సహకరించినందుకు దుకాణం వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నా పేరు గోనె మల్లారెడ్డి, మాది గంగదేవిపల్లి. నేను ఈరోజు 2 క్వింటాల 30 కిలోలు అలసంద తీసుకొచ్చినాను. అదేవిధంగా క్వింటల్ 40 కిలోలు దొండకాయ కూడా తీసుకురావడం జరిగింది.
నా ఏ ఊరు?
వంగపాడు.
వంగపాడు. ఆటో డ్రైవర్ వా?
ఆటో డ్రైవర్.
ఎన్ని బత్తాలు తెచ్చినావు అన్న?
10, 12 బస్తాలు.
12 బత్తాలు తెచ్చినావు. రోజు తెచ్చేదానికంటే ఇవాళ మంచిగా ఉన్నదా లేదా?
మంచిగానే ఉన్నాయి.
అన్న ఏ ఊరు?
వంగపాడు.
వంగపాడు. ఏం తెచ్చినావు?
బెండకాయ.
బెండకాయలు తెచ్చినా. పట్టి పెట్టిండా? కమిషన్ లేకుండా ఇచ్చిండా పైసలు? అన్న వంగపాడు.
వంగపాడు.
పైసలు ఇచ్చిండా? పట్టి పెట్టిండా?
పట్టి పెట్టలే ఇంకా.
పట్టి పెట్టలే. కాంట అయిందా?
నిన్నటి ధరలకు ఇచ్చి కమిషన్ తీసుకోకపోతే మంచిగున్నదా లేదా?
మంచిగానే ఉన్నాను.
అన్న ఏం తెచ్చినావు అన్న? ఇప్పుడు కమిషన్ లేకుండా తీసుకుంటే మంచిగున్నదా, రెగ్యులర్ కమిషన్ తీసుకుంటే మంచిగున్నదా అన్న?
ఏదో ఇక మాకు తెలిసి ఇక ఏం చెప్పద్దు ఇక.
మంచిగా అవుతున్నాయి కదా, సంతోషమే కదా. ఏ ఊరు బాబాయ్?
బంజారుపల్లి.
మంజరపల్లి. ఏం తెచ్చినావు కాక?
కాకరకాయ.
నిన్న ఎట్లా పడ్డది, ఇవాళ ఎట్లా పడ్డది?
సేమ్ రేటు పడ్డది.
గంగదేపల్లి రైతును ఈరోజు బెండకాయ తీసుకురావడం జరిగింది మార్కెట్లోకి. ఈరోజు టెండర్ అనే విషయం మాకు తెలియక మొత్తం తెంపుకొచ్చినా కూడా ఈరోజు కమిషన్ లేకుండా వాళ్ళంతా టెండర్కు ఇచ్చి నిన్నటి రోజున ఏ విధంగా అయితే సరుకులు అమ్ముడు పోయినాయో ఆ రేటుతో మాకు ఇవ్వడం జరిగింది. దీనివల్ల రైతులకైతే ఎలాంటి నష్టం లేదు. దీనివల్ల రైతులకు లాభమే కానీ నష్టం అయితే లేదు.
పేరు శివ, మాది కోగులువాయి. నిన్న 25 రూపాయలు ధర పడ్డది. మేము బెండకాయ తీసుకొచ్చినాం. ఇవాళ కూడా 25 రూపాయలు పడ్డది. కమిషన్ ఏం లేకుండా డబ్బులు ఉన్నాయి. కమిషన్ తీసుకోకుండా ఇది మంచిగా ఉన్నది. నేనే కంటిన్యూ అయితే బాగుంది.
అన్నా, ఏ ఊరన్నా మీది?
తీసుకుంటున్నారు ఇవాళ. మాది ఉప్పరపల్లి అన్న.
ఏం తెచ్చినావు?
బెండకాయలు.
ఎన్ని బత్తాలు వచ్చినాయి అన్న?
6 బత్తాలు వచ్చినాయి అన్న.
ఎప్పటి మార్కెట్ కంటే ఈ మార్కెట్ ఎట్లా అన్న? అన్యాయం అన్యాయం అయితే లేదు కదా అన్న?
మంచిగానే ఉన్నది అన్న. అన్యాయం లేదు.
అమ్మా.
రేట్లు ఎట్లున్నాయో అట్లనే అమ్మిర్రు. నిన్న రేట్లే అమ్మిర్రు.
రేట్లు అయితే ఎక్కువ ఏం లేవు కదా?
ఏం లేవు, సేమ్ రేట్.
కూరగాయలు రేట్లు నిన్న లెక్కనే రీజనబులే ఉన్నాయి. అందరూ ఎక్కువ ఉన్నాయి అనుకుంటారు కానీ రీజనబులే ఉన్నాయి రేట్లు. అందరూ కూరగాయల మార్కెట్
అడిగాను, రేటు తేడా ఉన్నదా?
అన్ని సేమే ఉన్నాయి. ఒక్కొక్క మిర్చి ఒక 10 రూపాయలు ఎక్కువ ఉన్నది అంతే.
అంతే కదా, రేట్లు అయితే తేడా ఏం లేదు కదా. రైతులకైతే అన్యాయం లేదు, మీకైతే అన్యాయం అయితే ఏం లేదు కదా.
బాయ్ టెండర్ పెట్టడం వల్ల కాయలు నిన్న 25 రూపాయలు జరిగింది. ఈ రోజు కూడా 25 రూపాయలు జరిగింది. కమిషన్ లేకుండా టెండర్ పెట్టడం వల్ల ఇలా మాకు లాభం అనిపించింది.
నా పేరు గడ్డం రాము. మా డాడీ పేరు గడ్డం సుధాకర్. మా డాడీ 2 ఇయర్స్ బ్యాక్ అనారోగ్యం చనిపోయాడు. చనిపోయినప్పుడు ఈ మార్కెట్ వరంగల్ కూరగాయల మార్కెట్ వర్తక సంఘం వారు టెండర్ ద్వారా మా కుటుంబానికి ఆర్థిక సహాయం చేయడం జరిగింది.
నా పేరు మూల సంతోష్ కుమారు. మా నాన్నగారి పేరు మూల బుచ్చయ్య. మా నాన్నగారు వరంగల్ కూరగాయల మార్కెట్లో వ్యాపారం చేసేది. 4 సంవత్సరాల కిందట అనారోగ్య కారణాల వల్ల మా నాన్న మరణించడం జరిగింది. దాని తర్వాత మా కూరగాయల మార్కెట్ వర్తక సంఘం వాళ్ళు టెండర్ పెట్టి మాకు ఆర్థిక సహాయం చేయడం జరిగింది.
పేరు పర్ష పద్మ. మా కొడుకు పేరు పర్ష రంజిత్. వరంగల్ కూరగాయల మార్కెట్లో బేరం చేస్తాం మేము. అయితే మా కొడుకు చచ్చిపోయిండు, 3 సంవత్సరాలు అయ్యింది. అయితే టెండర్ పెట్టి సంఘం వాళ్ళు మమ్మల్ని ఆదుకున్నారు, ఆర్థిక సహాయం చేశారు.
నా పేరు గ్యాద నాగరాజు. మా నాన్నమ్మ పేరు గ్యాద లలితాబాయి. మా నాన్నమ్మ కూరగాయల మార్కెట్లో వ్యాపారం చేసింది. మా నాన్నమ్మ చనిపోయినప్పుడు కూరగాయల మార్కెట్ వర్తక సంఘం మాకు సాయం చేసింది.
నూతి భాగ్యలక్ష్మి. మా ఆయన పేరు నూతి సోమనరసయ్య, చనిపోయిండు, 3 సంవత్సరాలు అవుతుంది. మార్కెట్లో వర్తక సంఘాలు మాకు కుటుంబానికి ఆర్థిక సాయం చేసి.